ఏపీ ఇంటర్ పరీక్షలకు సంబంధించి రేపటి నుంచి కూడా ఏపీ ఇంటర్ పరీక్షలు అనేవి ప్రారంభం కానున్నాయి. అయితే కీలక మార్పులను చెప్పడం జరిగింది. ఇంకా ఎవరైనా వీడియో కనుక లైక్ చేయకపోతే లైక్ చేయండి. మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ఇంటర్ పరీక్షలను అధికారులు పకడ్బందీగా నిర్వహించేందుకు చర్యలు తీసుకున్నారు అని అయితే ఇక్కడ చెప్పడం జరిగింది. అదేవిధంగా పరీక్షలు జరుగుతున్న ప్రాంతాల్లో నూట నలభై నాలుగు సెక్షన్ అమలు చేస్తున్నారని తెలపడం జరిగింది. అదేవిధంగా ఫ్లయింగ్ స్క్వాడ్లు, అదేవిధంగా సిట్టింగ్ స్క్వాడ్లు, అదేవిధంగా ఏర్పాట్లు పూర్తి చేశారు అని కూడా ఇక్కడ చెప్పడం జరిగింది. ఇప్పటికే ఇంటర్ పరీక్షలకు సంబంధించి ప్రశ్న పత్రాలను కూడా సమీప పోలీస్ స్టేషన్కు పంపించారని, పరీక్షలు జరిగే సమీప ప్రాంతాల్లో జెరాక్స్, ఆన్లైన్ దుకాణాలను మూసివేయాలని ఆదేశించారు. ఇంటర్ పరీక్షలకు హాజరయ్యే విద్యార్థులు హాల్ టికెట్ చూపించి ఉచితంగా ప్రయాణించే అవకాశాన్ని అధికారులు కల్పించారు. పరీక్ష జరుగు ప్రాంతాల్లో విద్యుత్ సరఫరాకు అంతరాయం లేకుండా చర్యలు తీసుకున్నారు అని అయితే చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇంటర్ పరీక్షలకు సంబంధించి అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని, విద్యార్థుల ఇబ్బందులు పరిష్కరించేందుకు కంట్రోల్ రూమ్ను కూడా ఏర్పాటు చేశామని, హాల్ టికెట్లు నేరుగా విద్యార్థులు వెబ్సైట్ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చని తెలిపారు అని అయితే ఇక్కడ చెప్పడం జరిగింది. సో ఇది ఇన్ఫర్మేషన్ అనమాట. సో ఇటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching this video.